అండి, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి శనగల తాలింపు అండి. నేను కాబూలీ శనగలు తీసుకున్నాను. వీటిని ఓవర్ నైట్ అల్లా నానబెట్టుకున్నానండి, తొందరగా కుక్ అవుతాయి అని చెప్పేసి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత స్టవ్ పై పెట్టుకున్నాను. నేను ఉడికించేటప్పుడే ఒక ఐదు నిమిషాల తర్వాత రాళ్ళ ఉప్పు అనేది వేసానండి. అది వాటికి పట్టుకొని బాగుంటుంది టేస్ట్ తినేటప్పుడు మనకు కొద్దిగా, అందువల్ల అలా వేసుకున్నాను అనమాట. ఆనియన్ పచ్చిమిర్చి వేస్తున్నానండి, తాలింపు కోసం కట్ చేసుకుంటున్నాను. అయితే ఈలోపు స్టవ్ పైన కడాయి పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు శనగల్లో ఉన్న వాటర్ అంతా తీసేసానండి. చూడండి, శనగలు అయితే చక్కగా ఉడికాయి కూడా. మనకి చేత్తో ఇలా అనంకల్నే చక్కగా ఉడికినట్టు తెలిసిపోతుంది కదా. ఆయిల్ హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత దానిలో కొద్దిగా తాలింపు గింజలు వేసుకుంటున్నాను. అట్లాగే పచ్చిశనగపప్పు అనేది కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి. తినేటప్పుడు మనకి పంటి కింద చక్కగా తగులుతూ ఉంటాయి, కరకరలాడుతూ బాగుంటాయి అని చెప్పేసి. తాలింపు వేగగానే పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసానండి. వీటితో పాటు కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. పసుపు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకోసం నేను ప్రతి వేయవలసిన కర్రీస్ అన్నిట్లో కూడా వేస్తూ ఉంటానండి. నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. శనగలు అనేవి హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి వీక్లీ టూ టైమ్స్ అన్నా ఇస్తే వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆనియన్ ఫ్రై అయిందండి. దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసానండి. కొద్దిగా కలిపేసుకొని ఉడికించిన శనగలు వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే శనగలను అయితే వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అలాగే ఉంచానండి. తర్వాత అటు ఇటు మొత్తం ఆయిల్ అంతా వాటికి పట్టేలాగా కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో. అట్లా రెండు నిమిషాల పాటు మొత్తం ఉప్పు, కారం, అన్ని స్పైసెస్ వాటికి పట్టేలాగా కలిపేసానండి. ఫైనల్గా నా కాబూలీ శనగలు తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఆరోగ్యానికి చాలా మంచిది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching this.